కాంగ్రెస్ నాయకులు మల్లికార్జునఖర్గే సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలను తపోవనం సచ్చిదానంద సరస్వతి స్వామీజీ తీవ్రంగా ఖండించారు. కాకినాడ జిల్లా తుని మండలం కుమ్మరిలోవ తపోవనం ఆశ్రమంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం ఖర్గే సనాతన ధర్మంపై అవగాహన లోపంతో వ్యాఖ్యలు చేశారంటూ విమర్శించారు. వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలంటూ డిమాండ్ చేశారు. భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాలను నేర్పింది సనాతన ధర్మమేనని ఆయన వివరించారు.
ఈరోజు మల్లికార్జున్ ఖర్గే గారు విమర్శించినట్టుగా సన మరలా ఇప్పుడున్నటువంటి వాళ్ళు వస్తే సనాతన ధర్మమే నిలుస్తుంది, ఇతరమైనటువంటివి ఉండదు, సనాతన ధర్మం వ్యాప్తి నేను సహించను అన్నట్టుగా మల్లికార్జున్ ఖర్గే అనేటువంటి ఆయన చేసినటువంటి విమర్శ చాలా దురదృష్టకరం. అటువంటి వారు అంతటి స్థాయిలో ఉంటూ ఆ రకంగా విమర్శించటం దేశం యొక్క మన యొక్క సంస్కృతికి, సంప్రదాయాలకి, ఔన్నత్యానికి చేకూర్చేది సనాతన ధర్మం. దాన్ని అవగాహన లేకుండా ఈ రకంగా మాట్లాడటం చాలా ఖండించదగ్గది. మేము ఖండిస్తున్నాం. వారు వారి తప్పిదాన్ని తెలుసుకుని మరలా సవరణ చేసుకోవాలని సూచిస్తున్నాం.